హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi sandhya allagadda. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. అదే అండి, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి ప్లీజ్ అండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. అదేనండి మా అన్న ఇంకా వచ్చేసి మా ఆయన వచ్చేసి ఇలా అయితే మేమైతే చేపలకైతే వచ్చినామండి. చూడండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి దీన్నే ఉప్పు కాలువ అంటారండి. ఈ ఉప్పు కాలువలో వచ్చేసి ఎన్ని చేపలు పడినాయి, ఎన్ని చేపలు పడుతున్నారు, ఎన్ని చేపలు పడినాయి అనేది మీకు చూపిస్తామండి. Okay friends.
కాదు, వలేసేటప్పుడు తీయాలా?
ఏమేమి చేపలు పడినా ఈ మా అన్న అయితే వల వేసి చేపలు అయితే పట్టాడు చూడండి. ఏం కాలువ అన్నా ఇది? ఉప్పు కాలువ. ఉప్పు కాలువ అని అంటారు చూడండి. ఉప్పు కాలువలో ఎవరో ఒక ఆయన అక్కడ దిగినట్టున్నాడు నీళ్ళల్లో చేపలు పట్టడానికి. ఎవరు అక్కడ అక్కడ చూడండి, అక్కడ ఒక ఆయన. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఇంకొక పెద్ద ఆయన వచ్చినాడు ఇసురవలేసి చేపలు పట్టడానికి.
పాతపాలెం బొప్పాన్, పాతపాలెం బొప్పాన్ బ్రిడ్జి కాడ.
పాతపాలెం పప్పన్ బ్రిడ్జి కాడ అంట చూడండి. నెల్లూరు. మీది నెల్లూరేనా? నెల్లూరేనా మీది?
పాతపాలెం.
పాతపాలెం. వేయి ఇసురువలేయి. రోజు ఉదయాన్నే వస్తావా? చేపలు.
ఇదే డ్యూటీ.
అదే డ్యూటీ.
ఇదే నా బతుకు.
చేపల బతుకు, చేపల డ్యూటీ.
మత్స్యకారు లెక్క.
శుభ్రంగా శుభ్రంగా ఎత్తేస్తుంది మా వదిన.
వేసుకోవచ్చు,
వేద్దాం.
వేసుకోవచ్చు, తినొచ్చు. మనం పుట్టింది బోటి కోసమే, తినేది బోటి కోసమే మనం.
చేపల కోసం.
అది ఏందో ఎవరు కూడా తినలేరు, బోటి తినలేరు. ఎట్టి పరిస్థితుల్లో రొయ్య, చేప
ఇప్పుడు రొయ్యలు పడుతున్నావా, చేపలు పడుతున్నావా?
అన్నీ మొత్తం రకాలు
అన్ని రకాలు వస్తాయా?
వస్తాయి. మీరు ఎవరు మేడం?
మాది కోడూరు.
ఏ తాలూకా?
మాదే కర్నూలు తాలూకా. అదేదని ఇప్పుడు దాంట్లో రొయ్యలు పడి ఉంటాయా?
పర్లేదు అసలు.
దీంట్లో అసలు పడలేదా? కానీ తీసుకెళ్ళిపోయినావు నువ్వు. చూడండి ఫ్రెండ్స్, దాంట్లో అయితే పడలేదు పాపం. కాకపోతే ఇదిలించుకోవడానికి అయితే తీసుకెళ్ళాడు. అంటే రోడ్డు మీద ఇదిలిస్తే మళ్ళా బైక్లన్నీ పంచర్ అవుతాయి కదా, ముళ్ళు పడి. అందుకని పెద్ద ఆయన అయితే తీసుకెళ్ళి అక్కడ అలా అయితే ఇదిలించుకుంటున్నాడు. మళ్ళీ వస్తాడు చూడండి. ఉప్పు కాలువ అని అంటారండి ఇది. ఉదయం లేచిన కాంచి ఇక్కడ ఉప్పు కాలువలో పడుతూ ఉంటారు చేపలు. తినడానికి వచ్చేసి అవేనా, నెక్స్ట్ వచ్చేసి అమ్ముకోవడానికి అలా పడుతూ ఉంటారండి ఇక్కడ. చూడండి ఎలా ఉందో. దీన్ని ఉప్పు కాలువ అని అంటారండి. చూడండి, మాకెళ్ళి వలలేస్తారు. ఇక్కడ వచ్చేసి ఇసురు వలతో పడుతుంటారండి. ఉదయం లేచిన కాంచి సాయంత్రం దాకా ఇలా వాళ్ళకి కావాలన్నప్పుడల్లా ఇలా చేస్తూ ఉంటారు పని. చూడండి చేపలు అయితే పడినాయి. అన్నమేలే చేపలు పట్టుకొస్తున్నాడు.
రొయ్యలు కూడా పర్లేదు.
రొయ్యలు రొయ్యలు కూడా పడినాయా?
ఈడ పడిపోయింది ఒక రొయ్య.
పన్నాయన్న రొయ్యలు
ఇది కూడా ఎగరతాను కనిపించాయా?
ఇక్కడ
ఇది కూడా, ఇదిగో.
చూడండి ఫ్రెండ్స్, రొయ్యలు పడినాయి అంట. చూడండి, పీసులు అంటారా దాన్ని, రొయ్యల పీసులా? ఏ చేతితో పట్టుకొని చూపి.
ఓ ఎగురుతున్నాయి కదనా,
చాలా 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 అంటే వెళ్ళిపోయినాయిరా.
ఎగురుతున్నాయి వదినా. కింద అదిగో పడింది, దాంట్లో వేసుకో సంచిలో.
వాళ్ళని వెయ్యే నీళ్ళ ఇది మూలంగా
ఇదిగో రొయ్యలు ఎయ్యి. ఇక చూడండి రొయ్యలు అయితే ఎన్ని పడినాయి చూడండి. ఒక రకంగా పెద్ద రొయ్య, నెక్స్ట్ వచ్చేసి చిన్న రొయ్యలు. నైట్ వేసింటే ఇంకా పడేదిలేనా. అయ్యి రొయ్యలు ఎక్కువ పడినాయి అబ్బా. టెంకాయ మట్టలు టెంకాయలు ఇరుకపోతుంది ఒకటి. చూడండి ఫ్రెండ్స్ ఎలా పడినాయో. ఈసారి ఏమంటారన్నా వాటేస్తేనా, ఈసారి వాటికి వచ్చేసి రొయ్యలు పడినాయి. ఇందాకలు వచ్చేసి చేపలు పడినాయి.
చేపలు, రొయ్యలు.
ఇద్దరు అక్కదమ్ములు ఏరుతా ఉన్నారు చూడండి.
తొక్కమే.
సొంతం వాళ్ళ అక్క బావ అండి.
ఒరు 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 నువ్వు పగొట్టేస్తున్నావు, అట్లనే చచ్చి చంపేస్తావు నువ్వు. ఎన్ని మళ్ళీ రేపు పనికి వస్తాయి.
రేపు పనికి వస్తాయి లే. అంటే చిన్న రొయ్యలైన మళ్ళీ దాంట్లో వేస్తున్నావా ఉప్పు కాలువలో?
ఈ చిన్నవి పెద్దవి,
తినచ్చు కదా ఇవి. ఆహా బుడ్డ ఇంకా బుడ్డయిలే.
అవి చిన్నవి, ఇవి చిన్నవి, ఇవి పెద్దవి.
అవు ఎప్పుడన్నా ఒకవేళ మళ్ళా వచ్చినప్పుడు పడతాయి. ఏది ఎన్ని పడినాయి చేపలు? ఏయ్
ఇంకా చంపేసింది పిల్ల.
చూడండి ఫ్రెండ్స్ రొయ్యలు చేపలు వచ్చేసి ఎలా ఎగురుతున్నాయో. ఇప్పుడుకైతే అన్ని అయితే పట్టినాడు. చిన్న చేపలు అంట బతికి అంటే బతికి నీళ్ళలేసి.
చేప బతికిస్తుంట,
రొయ్యలు కాదులే, రొయ్యలు చేపలు రెండు బతికియాలి కదా
రొయ్యలు కాదు, రొయ్యలు ఫేమస్. మొత్తం మోల్టింగ్ ముందు ఉంది. గుంటకాయ కొట్టండి కాలువకి.
ఉప్పు కాలువకి.
బతకండి, నా పేరు చెప్పుకొని బతకండి. నేను మళ్ళీ రేపు వస్తా.
రొయ్యలకి లే.
ఏంది ఫ్రెండ్స్ అంతా రొయ్యలేనంట. ఎడక మక మకం కనరాల అమ్మిక మగ మక్కైతే పక్కన
ఎయ్యి ఇద్దరు రొయ్యలు ఎంపలాడుకుంటూ పోతున్నారు చూడండి నీళ్ళల్లో.
ఆవు చూసి ఎట్లా డివో వచ్చేస్తుందండి రైలుకి.
చూసినారా? ఈ కనపడదంటే రొయ్యలేనండి సన్న అన్ని.
అవు, సన్న రొయ్యలు. రొయ్య ఎంత, సన్న రొయ్య ఎంత. అంత చూడండి, పిల్లలు అయితే వస్తున్నాయి. అలా పెట్టు దగ్గర. చిన్న చిన్న పిల్లలు ఇవి. అన్న మళ్ళీ తెచ్చినారు. చిన్న సైజు పిల్లలు చూడండి. మళ్ళీ ఇంకొక వాటైతే వేసి గడ్డకై తీసుకొచ్చి అలా ఇది అలా మొత్తం చేపలు రొయ్యలు వచ్చేసి అలా తీసుకోవాలండి. చూడండి, పన్నాయి అన్న మళ్ళీ రొయ్యలు
పడల.
ఈసారి పర్లేదులే. చేపలు పడినాయా?
ఒకటి పడింది.
ఒకటి పడింది. అంతా పారం కంప ముళ్ళులే. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Okay, bye.